వైసీపీ పాలనలో కార్మికులకు అన్యాయం జరిగితే అప్పుడు అదే పార్టీలో ఉన్న బొజ్జా రామకృష్ణ ఏం మాట్లాడకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ను విమర్శించడం మంచి పద్ధతి కాదని TNTUC జిల్లా ప్రధాన కార్యదర్శి యాళ్ళ శ్రీనివాసరావు హితవు పలికారు. ఈరోజు రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, Godavari electrical workers trade union అధ్యక్షుడని చెప్పుకునే బొజ్జా రామకృష్ణ అసలు ఎలక్ట్రికల్ పని నేర్చుకున్న కార్మికుడే కాదని, అతడికి పని నేర్పిన గురువు ఎవరో చెప్పాలని డిమాండ్ చేశారు. వైసీపీ పాలనలోనే సంక్షేమ బోర్డు రద్దు చేశారని తెలీదా అని ప్రశ్నించారు. జగన్ పాలనలో ఇసుక దొరక్క, పనులు లేక భవన నిర్మాణ కార్మికులు పస్తులు ఉంటున్నారని, కల్తీ మద్యం వల్లే ఎన్నో వేలాది మంది కార్మికులు చనిపోయారని, అప్పుడు బొజ్జా రామకృష్ణ ఏం చేశాడని యాళ్ళ శ్రీనివాసరావు నిలదీశారు. అదేవిధంగా Rajahmundry rod bending workers union అధ్యక్షుడు ఎంఆర్ మల్లేశ్వరరావు మాట్లాడుతూ బొజ్జా రామకృష్ణ తీరు మార్చుకోవాలని హితవు పలికారు. కార్మికులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో రాజమండ్రి ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి సత్యశివ, కోశాధికారి Kondapalli Satish Kumar, standing committee chairman Chintapalli Bosu, సభ్యులు గోపి, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే రాజమహేంద్రి the new Rajahmundry private electrical workers town ప్రెసిడెంట్ని, భవన నిర్మాణ కార్మికుల సంఘం TNTUC అనుబంధం దాన్ని కూడా టౌన్ ప్రెసిడెంట్ని. ఈ కార్యక్రమం ముఖ్యంగా దేనికంటే ఈ మధ్యకాలంలో బొజ్జ రామకృష్ణ అనేసి ఒక వ్యక్తి ఉన్నాడు, గోదావరి ఎలక్ట్రికల్స్ చెప్పుకుని తిరుగుతున్నాడు. ఆయన ఈ మధ్యకాలం విపరీతంగా గవర్నమెంట్ని విమర్శించడం నేర్చుకున్నాడు, అదే పనిగా పె- పెట్టుకున్నాడు. మాట్లాడితే మీ అందరికీ తెలిసి ఉంటుంది, ప్రెస్ మీట్లో ఏమంటాడంటే భవన నిర్మాణ కార్మిక బోర్డు నుంచి క్లెయిములు అవ్వట్లేదు అని అంటున్నాడు. అరే రామకృష్ణ, ఈ బోర్డు ఎత్తేసింది ఏ గవర్నమెంట్లో ఎత్తేసారు? అసలు ఒకసారి బుర్ర పనిచేస్తుందా? వైసీపీ గవర్నమెంట్ రాగానే భవన నిర్మాణ కార్మికుల బోర్డే తీసేశారు. మేము వెళ్ళి అడగడం జరిగింది, సార్ ఏంటంటే ఇలాగ మరి క్లెయిమ్లు అవ్వమంటున్నారంటే, లేవండి ఈ అమౌంట్ అంతా కూడా వేరే దానికి డైవర్ట్ అయిపోయిందండి, సీఎం గారి దగ్గర నుంచి ఆర్డర్ వచ్చింది అన్నాడు. అంటే ఎవరి గవర్నమెంట్లోనూ నీ గవర్నమెంట్లోనే పోయింది. రెండోది, భవన నిర్మాణ కార్మికుల సర్వే ప్రకారంగా seventy two point eight percent liquor అలవాటు ఉంది భవన కార్మికులు కష్టపడతారు, సాయంత్రం అయితే ఫోన్ చేస్తారు. పోయిన గవర్నమెంట్ ఏమన్నారు, మద్య నిషేధం అని చెప్పి చీప్ లిక్కర్ ఇవ్వడం వల్ల ముప్పై ఏడు ముప్పై ఏడు వేలు సుమారు ఇంచుమించు చనిపోయారు కార్మికులు. మరి వాళ్ళ కుటుంబాలకు ఏమైనా కాంపెన్సేషన్ చెల్లించారా? మరి ఆ పాపం ఎవరిదే? మీది కదా. అప్పుడు నీకు మానవత్వం కనబడలేదా? కార్మికుల యొక్క ఇబ్బందులు కనబడలేదా? అప్పుడు దాకా ఇసుక అనేది చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇవ్వడం జరిగింది.
మీరు మీ గవర్నమెంట్ వచ్చారు, బ్లాక్ చేసి పడదొబ్బారు, మద్రాసు ఇతర రాష్ట్రాలకి మీరు ఇసుక అమ్ముకున్నారు. మరి అప్పుడు నీకు ఈ కార్మికులు గుర్తురాలేదా రామకృష్ణ? నా తెలియకొడతాను. క్రీడా సంస్థ అనేది చాలా అఫీషియల్ సంస్థ, వాళ్ళు కూడా రోడ్డు మీద వచ్చారు ఇసుక లేకపోతే. నీకు అప్పుడు ఏం అప్పుడు ఏమైంది నీకు? అప్పుడు నేను బుర్ర పని చేయలేదా, లేదా దావోస్ వెళ్ళేవా ఏమైనా ట్యాబ్లెట్లు తెచ్చుకోవడానికి? నువ్వు మాట్లాడే ముందు రామకృష్ణ ఆలోచించు ఏం జరిగిందన్నది. అన్న క్యాంటీన్లు మా దాంట్లో చాలామంది అన్న క్యాంటీన్లు చక్కగా భోజనం చేసేవారు. ఎంత ఒక ఐదు రూపాయలు మధ్యాహ్నం పెట్టి భోజనం చేసేవారు. అన్న క్యాంటీన్లు మూసేశారు. మన భవన కార్మికులు ఎక్కువ పిల్లలు ఈ అమ్మఒడి తల్లి వందనంతో చదువుకుంటున్నారు. అందరికి ఇస్తారని చెప్పి మీ గవర్నమెంట్ ఒకరికి ఇచ్చి ఎవరు డిసైడ్ చేసుకుంటారో మీరే డిసైడ్ చేసుకున్నారు. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు నువ్వు? ఈ గవర్నమెంట్లో ఎక్కువ మంది లబ్ధి పొందేది భవన కార్మికులే. ఎంచేదంటే ఇప్పుడు ఎంతమంది అంటే ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు నలుగురికి తల్లి వందనం వేస్తున్నారు. మరి నీకు కనబట్టలేదా నీకు? అంటే నీకు ఏంటంటే క్లైములు రావలేదని అర్థం ఏంటంటే నీకు కామన్గా కమిషన్ తీసుకుంటావు నువ్వు, అది అందరూ ఎదుర్కొంటూ ఒప్పుకున్నాను. నా దగ్గర కూడా ఎవిడెన్స్లు ఉన్నాయి. ప్రతి క్లెయిమ్ మీద, డెత్ క్లెయిమ్ మీద నువ్వు మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటావు. దాని గురించి నువ్వు ముసలి కన్నీళ్ళు కారుతూ నీ కూడా ఉన్న ఎలక్ట్రీషియన్లు అందరూ చాలా మంచి వాళ్ళు రామకృష్ణ, నీకు అర్థం కావట్లేదు. వాళ్ళు మభ్య పెడుతున్నావు. జగన్ గవర్నమెంట్లో నువ్వు ఒక ఒక ఏంటంటే ఒక ప్రపంచం సృష్టిస్తున్నావు. ఏదో అన్యాయం జరిగిపోయింది. ఎక్కడ అన్యాయం జరిగిపోయింది? ఇసుకపోయింది మీ గవర్నమెంట్లే కదా, లేబర్ బోర్డు తీసింది మీ గవర్నమెంట్లే కదా, ఈ అన్న క్యాంటీన్ తీసింది గవర్నమెంట్లే కదా. ఏది మొత్తం భవన నిర్మాణ కార్మిక వ్యవస్థే భ్రష్టు పట్టించిన వ్యవస్థ మీ గవర్నమెంట్. అప్పుడు నువ్వు మాట్లాడలేదు. జ్యోతిష్యుడికి వెళ్ళినప్పుడు చేయి చేయి పట్టుకొని గెంతారు. మరి అప్పుడు కార్మికులు అసలు గుర్తురాలేదేంటి? అసలు నువ్వు కార్మికుడివే కావు, అంటే నువ్వు ఎలక్ట్రీషియన్ కాదని నీ సభ్యుడు చెప్పి గొడవ చేశాడు. నీ గురువు ఎవడో చెప్పమన్నాడు కాదు. పైగా నువ్వు గవర్నమెంట్ విమర్శించే ముందు నీ స్థాయి గుర్తు చేసుకో. ఎక్కడ నువ్వు, అసలు నీ స్థాయి ఏంటి? నువ్వు ఎలక్ట్రీషియన్ కాదు. పైగా గవర్నమెంట్ నుంచి రెండు వేలు ఎక్స్ట్రా తీసుకున్నావు. వికలాంగ పెన్షన్ నీకు రెండు వేలు ఎక్స్ట్రా ఇస్తున్నారు. వెయ్యి రూపాయలు పెంచడానికి మీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ చంద్రబాబు గారు అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా ఆ బాధ్యత కల్పించారు. నువ్వు గవర్నమెంట్ సొమ్ము తిన్నావు, వికలాంగులు రెండు వేలు ఎక్స్ట్రా తిన్నావు. నువ్వు గవర్నమెంట్ గవర్నమెంట్ విమర్శించే ముందు ఆలోచించక్కర్లేదా? నువ్వు కార్మిక నాయకుడు అన్నావు. ఏది కార్మిక నాయకుడు? కార్మిక నాయకుడు అంటే కార్మిక కోసం ఏదైనా చేయగలిగినాడు. వాళ్ళ కోసం ఎంత నష్టాన్ని భరించ భరించదగ్గవాడు ఉన్నాడు. డిప్యూటీ సీఎం గారికి సలహాలు ఇచ్చేస్తావు, చంద్రబాబుకి సహా విమర్శించేస్తావు, ఎమ్మెల్యేని విమర్శించేస్తావు. నీ స్థాయి ఏంటి అసలు తెలియదు, నీ క్వాలిఫికేషన్ ఏంటి? నువ్వు ఎలక్ట్రికల్ ప్రెసిడెంట్ చేస్తున్నావు, ఎలక్ట్రికల్ నీకు ఏమైనా అవగాహన ఉందా? నీ గురువు ఎవరైనా ఉన్నాడా? ఏమీ లేదు.
చాలామంది సంఘాలు డైవర్ట్ చేసి వాళ్ళు ఎటు కాకుండా చేసి పడేస్తావు నువ్వు నీ స్వార్థం కోసం. కాదా ఒక నా నా దగ్గర నువ్వు సెక్రటరీకి పనిచేస్తాడు జోయల్ రాజు అనే వ్యక్తి చనిపోతే అతను క్లైమ్ వస్తే నువ్వు అడిగావు పబ్లిక్గా, ఆడేమంది రామకృష్ణకి ఇవ్వాల్సి ఇచ్చేసానండి, నా నా భర్త మీతో తిరిగి ప్రయాణించాడు, లేబర్ కోడ్ దగ్గర మీకు క్లైమ్ వచ్చింది కాబట్టి ఆయన గుర్తుగా ఈ ఆరు వేలు ఏదో కొని పెట్టమని అడిగింది. అంతమందిలో నీకు అసలు సిగ్గు అనిపించలేదా ఇలాగా ఆయనకి ఇవ్వాల్సింది ఇచ్చేసానంటే? కార్మిక నాయకుడిగా ఉంటూ డబ్బులు తీసుకుని పనిచేస్తే నాకు తెలిసిన భాషలో అది బ్రోకరే అంటారు. ఈ మధ్యలో ఏజెంట్ అని పెట్టారు. కార్మిక నాయకుడు అన్నవాడు కార్మికుల కోసం స్వచ్ఛందంగా పనిచేయాలి, అది సేవా దృక్పథం. నువ్వు అలా లేకుండా నువ్వు రోజా, మొన్న ఎవరు మా సభ్యులు అన్నారు ఏంటంటే రోజా పువ్వులు పెట్టుకుంటే ఈడే పెట్టుకున్నాడు, ఇంతకే రోజా చెల్లి అని అడిగారు. కార్మిక నాయకులు మనం విమర్శతో పనిచేయాలి. ప్రభుత్వాలు విమర్శించడం అన్నది కరెక్ట్ కాదు. శ్రామిక భవన్ గురించి రమ్మన్నారు ఎమ్మెల్యే గారు, వచ్చావు ఎమ్మెల్యే దగ్గరకు వచ్చావు, అక్కడికి ఎందుకు రాలేదు నువ్వు? రేపు అక్కడ అందరూ ఎక్కడికి వెళ్ళంటే అక్కడ నేను మున్సిపల్ ఇంజనీర్ పిలిపిస్తాను, దాని గురించి స్టేటస్ మీకు తెలుసుకోండి, అప్పుడు నాకు చెప్పండి అన్నారు. నువ్వు అడ్రస్ లేవు, ఎవరు బలి చేస్తావు? పెయింటింగ్ యూనియన్ రాజన్న బలి చేస్తావు, ప్లంబింగ్ యూనియన్ నాగేశ్వరం బలి చేస్తావు. ఆవేళ వర్రే సీన్ గారు, కాశీనవీన్ గారు, నల్ల సీన్ అందరూ వచ్చారు, నువ్వు ఎందుకు రాలేదు? నువ్వు అరుస్తావు, అరిస్తే కాకి అంటారు, మాట్లాడితే కోగిలు అంటారు. ఆ కోగిలిగా ఉంటావా ఆ కాకిలాగా ఉంటావా ఆలోచించుకో. ఎందుకు రాలేదు? నీ దమ్ము నీ దమ్ము లేదు. ప్రెస్ ముందుకు వచ్చి ఓ బల్ల గుద్దేస్తావు. అడిగేదంటే న్యాయం ఉండాలి. నీకు నచ్చింది అందరికి నచ్చాలని కాదు, నలుగురికి నచ్చేది నువ్వు చేస్తే నువ్వు నాయకుడు అవుతావు. మా యూనియన్ నిన్ను తీసేసాం, నా దగ్గర లెటర్ ఉంది. నీ గోదావరి యూనియన్ నీకు సంబంధం లేదు, అందులో ఫౌండర్ ప్రెసిడెంటు బాలకోటేష్. ఇప్పుడు మా దాంట్లో గౌరవ సలహాదారులకు వచ్చాడు, ఆయన తోలిసావు. రెండోది రెడ్డి, అతను ప్రెసిడెంట్, అతను తోలిసావు, అతను వైస్ ప్రెసిడెంట్ చేసావు. నువ్వు అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడు ఉండి నువ్వు ప్రెసిడెంట్ ఎలా అవుతావురా బాబు? నీ కార్మిక రూల్సే తెలియదు నీకు, అర్థం చేసుకో. నీ గురించి కంప్లీట్గా మీడియా మిత్రులు కానీ తెలిసి ఉంటే నీ ప్రెసిడెంట్గా రారు. ఎందుకంటే నువ్వు గౌరవ అధ్యక్షుడు ప్రెసిడెంట్ అవుతావు, ప్రెసిడెంట్ ఏమో వైస్ ప్రెసిడెంట్ చేస్తావు. దళితుల నాయకుడు ఎడ్ల సూర్యచంద్రాన్ని యూనియన్ తగ్గిస్తావు, అతను మళ్ళీ వేరే యూనియన్ పెట్టుకున్నాడు. అతను నన్ను అడిగాడు, మా సెక్రటరీ సాక్షి మేము అంతా ఏగలాగా వచ్చేసామండి, అతను మాట ఏమిటి అర్థం ఉండదు, ఊరికి ఆవేశంగా అరుస్తాడు, ఆవేశంగా అరుస్తాడు. ఇసుకలో మీరు ధర్నా చేశారు, ఇసుకలో మావాడు కనపడలేదు, మాతృగోదావరిలో మావాడు కనపడలేదు. ఆ టీషర్ట్ లాంచింగ్ నేను చేశాను, నువ్వు కనపడలేదు అక్కడ. ఎందుకంటే నువ్వు పెద్ద నాయకుడు కాబట్టి నేను గుర్తించరు. ఏ పార్టీ అనేది నాయకుడు అన్నోడు స్వచ్ఛంగా ఉండాలి, వీడి వల్ల మాకు ఇబ్బంది కలగకూడదు, ఇతడి వల్ల మాకు మచ్చ రాకూడదు అనుకుంటారు. ప్రతి వాడి మీద కేకలేస్తావు, అర్థం లేకుండా బూతులు తిడతావు. నువ్వు చేసిన కానీ అర్థం అవుతుందా, నువ్వు ఏం ఏం చేస్తున్నావు అన్నదే. ఈ గోదావరి ఎలక్ట్రికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అని చెప్పుకున్న బొత్స రామకృష్ణ గారికి ప్రభుత్వాన్ని విమర్శించడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు వేసే క్వశ్చన్లన్నీ కూడా గత ప్రభుత్వంలో ఎందుకు వేయలేదు, కొన్ని గత ప్రభుత్వం వల్ల నీ కానీ నీ సభ్యులకి కానీ ఏమైనా మేలు జరిగిందా? సున్నా. మరి ఇప్పుడు కూడా అదే ధోరణిలో వెళ్తే నీ సభ్యులు నష్టపోతారు. గవర్నమెంట్ మంచి చేసుకో, ఈ యొక్క సాధక బాధకాల్లో వాళ్ళకి వివరించు. అంతేగాని విమర్శించడం వల్ల నువ్వు శత్రులతో నీతో నీ సభ్యులు కూడా గవర్నమెంట్కి శత్రువులా కనబడతారు. పైగా నువ్వు వృత్తిని అవమానిస్తున్నావు, అదే వృత్తిలో ఉన్నానంటావు, అదే వృత్తిని అవమానపరుస్తావు. అడుక్కుంటున్నారు, చెప్పులు అట్టుకుంటున్నారు. వృత్తిని ఎప్పుడు అవమానపరచకూడదు. రాజమండ్రి అనేది నేచురల్గా డెవలప్ అయ్యేది, ప్రతి ఓడికి పని ఉంది. అడుక్కున్నవారు అడుక్కోవడం కూడా తగ్గిపోయారని సర్వేలో తేలుతుంది. నువ్వు ఎలా అంటావు, నువ్వు వృత్తిని ఎలాగ అవమానపరుస్తున్నావు? నువ్వు అనే ముందు నీ వెనకాల ఎలక్ట్రీషియన్లు వందల మంది వేల మంది ఉన్నారు. మరి వాళ్ళందరూ మనోభావాలు ఏమవుతాయి అవి నువ్వు అర్థం చేసుకోవట్లేదు. దయచేసి విమర్శించడం మానే, సభ్యులకు ఉపయోగపడే పనులు చేయి. విమర్శించడం వల్ల నీకు ఏదో గొప్పది అనుకుంటావో కానీ శత్రుత్వం పెరుగుద్ది. దయచేసి విమర్శలు ఆపే, లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావు.